ఓం శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శంకర భగవత్పాదాచార్యుల వారు అనంగానే మనకి సమస్తమైన వైదిక ధర్మాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాదులు, ఆ తర్వాత భగవద్గీత భాష్యం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాలు, లలితా సహస్రనామ భాష్యాలు అనేకానేకం. అసలు శంకరులు అంటేనే ఈ ప్రపంచంలో మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, భారతదేశంలో మీరు ప్రప్రధానంగా ఏ క్షేత్రానికి వెళ్ళినా ఇక్కడికి శంకరాచార్యుల వారు వచ్చారండి, శంకరాచార్యుల వారు ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు, శంకరాచార్యుల వారు ఇక్కడ ఇదిగో ఈ స్తోత్ర పారాయణ చేశారు, శంకరాచార్యుల వారు ఇక్కడ సుదర్శన యంత్రాన్ని ప్రతిష్ఠ చేశారు, శంకరాచార్యుల వారు వచ్చి ఇక్కడ ఇదిగో జనాకర్షణ యంత్రాన్ని స్థాపించారు, ఇక్కడ అమ్మవారిని ప్రశాంతపరిచింది శంకరాచార్యుల వారు అని ఏ గుడికి వెళ్ళినా, భారతదేశంలో ఏ గుట్ట గుట్టకి, ఏ మిట్ట మిట్టకి, ఎక్కడికి వెళ్ళినా శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క విభూతి మనకి దొరికి తీరుతుంది. అంతటి వైభవమైంది, విస్తారమైనటువంటిది శంకరాచార్యుల వారి చరిత్ర. శంకరాచార్యుల వారు భారతదేశానికి చేసినటువంటి సేవ ఇంకొకళ్ళు చెయ్యలేదు అని చెప్పచ్చు, ఎలాంటి అనుమానము దీంట్లో అక్కర్లేదు. ముప్పై రెండు సంవత్సరాలు పూర్తి కా అయ్యే వయస్సు లోపలే ఆయన నాలుగు సార్లు యావత్ భారతదేశమంతా ఇటు నుంచి అటు పర్యటన చేసి అనేకమైన చోట్ల ఎక్కడెక్కడైతే ఆ దుర్మతాలు అనేవి ఉండేవో వాటన్నిటినీ ఖండిస్తూ చక్కగా హిందూ ధర్మాన్నంతా సమైక్యం చేసి భారతదేశాన్ని మొత్తాన్ని నాలుగ్గా విభజించి, ఇదిగో నాయన భారతదేశానికి తూర్పిది, భారతదేశానికి పడమర ఇది, భారతదేశానికి ఉత్తరం ఇది, భారతదేశానికి దక్షిణం ఇది అని చక్కగా మొత్తం భారతదేశాన్ని విభజించి ధర్మం కోసం నాలుగు పీఠాలు స్థాపించిన మహానుభావులు శంకర భగవత్పాదాచార్యుల వారు. మనము దక్షిణాపథంలో గనక వచ్చినట్లయితే ఇదిగో నాయన శృంగేరి మీకు ధర్మానికి ప్రధానమైన ప్రదేశము, ఇది దక్షిణాపథంలో ప్రధానమైనటువంటి ప్రాంతము అని దక్షిణానికి మొత్తానికి శృంగేరిని పీఠంగా పెట్టారు. కొంచెం తూర్పుకు వెళ్తే ఇదిగో పూరీ ప్రాంతాన్ని తూర్పుగా నిర్ణయించి పూరీ ప్రాంతంలో పూరీ పీఠాన్ని స్థాపించిన వారు ఆదిశంకరాచార్యుల వారు. పోనీ పశ్చిమానికి వెళ్తే ద్వారకలో శంకర భగవత్పాదాచార్యుల వారు ఒక పీఠాన్ని స్థాపించారు.
ఉత్తరానికి వెళ్తే బదరిలో ఒక పీఠాన్ని స్థాపించారు. బదరి చాలా విపరీతమైన చలి ఉంటుంది. అక్కడ బదరి నారాయణుడి విగ్రహమే లేకుండా పోతే అది నదిలో పడితే, మందాకిని నదిలో ఆయన వెళ్ళి అమాంతముగా దాని లోపల దూకి ఆ లోపల నుంచి విగ్రహాన్ని తీసుకొచ్చి ఎంత భయంకరంగా ప్రవహిస్తుందండి, సామాన్యులు ఎవరైనా దిగగలరా? అక్కడ ఉన్నటువంటి బదరీనారాయణుణ్ణి బయటికి తీసుకొచ్చి పునఃప్రతిష్ఠ చేసినటువంటి వారు శంకర భగవత్పాదాచార్యుల వారు. గురువాయూరులో విగ్రహాలు లేవు అనుకుంటే గురువాయూరులో ఆ కృష్ణ పరమాత్మని మళ్ళీ ప్రతిష్ఠ చేసి వాళ్ళ మనమందరము ఆ కృష్ణుడి విభూతిని పొందుతున్నాము అంటే దానికి కారణం శంకరాచార్యుల వారు. ఇలా భారతదేశాన్ని అన్ని వైపుల నుంచి గుర్తించి ఆ రోజుల్లోనే భారతదేశాన్ని ఇటు ఉత్తరాన్ని దక్షిణాన్ని కలిపిన మహామనీషి. బదరీ ప్రాంతంలో ఉన్నటువంటి క్షేత్రాలకి దక్షిణాది నుంచి బ్రాహ్మణులను తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి అక్కడ ఉండే బదరీనారాయణుడికి కేదారేశ్వరుడికి పూజలు దక్షిణ ప్రాంతం వాళ్ళతోటి చేయించారు. ఉత్తర ప్రాంతం వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి దక్షిణా ప్రదేశంలో కర్ణాటక కేరళలో అక్కడ మొత్తం పూజలన్నీ కూడా చేయడానికి ఏర్పాటు చేశారు. అంటే చూడండి ఎలాంటి దార్శనికులు శంకర భగవత్పాదాచార్యుల వారు. భారతదేశమంతా ఒకటిగా ఉండాలి, ఎప్పుడూ విభజించబడకూడదు, ఒక ధర్మాన్ని నమ్ముకోవాలి అని అనేక పాషండమంటారు. కొంతమంది దేవుడే లేడు అనేవాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది ఇదిగో మా మతమే గొప్పది అని, ఇంకొంతమంది మేము ఆలోచించిన విధానమే గొప్పదని రకరకాలైనటువంటి పిచ్చి పోకడలకి పోయేటటువంటి రోజుల్లో శంకర భగవత్పాదాచార్యుల వారు వీటన్నిటినీ సమన్వయం చేసి ఏకీకృతం చేసి భారతదేశాన్ని మొత్తాన్ని వైదిక ధర్మంతో ఏకఛత్రాధిపత్యానికి తెచ్చినటువంటి వారు ఆదిశంకరులే. దీంట్లో అనుమానమే లేదు. అందుకే అసలు సాక్షాత్తు దక్షిణామూర్తే ఆ పరమేశ్వరుడే భూమి మీదకి శంకరాచార్యుల వారి రూపంలో వచ్చారు అని మనకి పురాణాల్లో అన్ని చోట్ల కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతోంది. ఎలా శంకరాచార్యుల వారే అంటే శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా. ఆ శంభువు అనబడేటటువంటి మూర్తి ఏదైతే ఉందో, ఆ పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆయనే శంకరాచార్యుల వారి రూపంలో ఈ భూమి మీద మొత్తం నడయాడారు అని చెప్పడం ఎందుకు అంత పెద్ద ఆలోచించక్కర్లేదు. ఎనిమిదేళ్ళు పన్నెండేళ్ళు వచ్చేటప్పటికి శాస్త్రార్థం మొత్తం పూర్తి చేసుకొని, ఎనిమిదేళ్లలో వేదం మొత్తం పూర్తి చేసుకొని, పదహారేళ్ళు వచ్చేటప్పటికి వాటన్నిటికీ భాష్యాలు రాశారు అంటే సామాన్యమైనటువంటి మానవుడి వల్ల అయ్యేది కాదు. పదహారేళ్ళు వచ్చేటప్పటికి ఒక మనిషికి అమరకోశం పూర్తయితే చాలా గొప్ప అని మనం అనుకుంటాం. అలాంటిది వేద వేదాంగాలన్నీ పూర్తి చేసి, శాస్త్రాలు పూర్తి చేసి వాటికి భాష్యం కూడా రాశారు అంటే అది సామాన్యమైన మానవుడితో అయ్యేది కాదు. ఆ రోజుల్లో ఏ సదుపాయాలు వాడకుండా ఆయన ఇక్కడి నుంచి పూర్తిగా ఒక చక్కగా కాలినడకన దేశం మొత్తం మూడుసార్లు సంచరించారు. దేశంలో ఎక్కడెక్కడ ఏ మహాత్మ్యాలున్నాయో తెలుసుకున్నారు అంటే అది సామాన్యమైన విషయం కాదు. అలాంటి శంకర భగవత్పాదాచార్యుల వారి గురించి, వారు రాసినటువంటి స్తోత్రాల గురించి ఇంకా అనేకము ఎంత చెప్పుకున్నా చాలా కొద్దిగే. ఒక మనిషి ఆయన యొక్క చరిత్రని సంపూర్ణంగా అంటుకోలేడు. అంతటి మహత్తరమైన చరిత్రలో ఈశ్వరుడు అనుగ్రహించినంత మటుకు, నాకు తెలిసినంత మటుకు చెప్పుకుందాం. రేపు మరి ఒక విషయం తీసుకొని శంకర భగవత్పాదుల వారి గురించి మనం స్మరణ చేసుకుందాం. స్వస్తి.